హైందవ శంఖారావం కు తిరుపతి నుంచి ప్రత్యేక రైలు ఏర్పాటు చేసినట్టు V H P నేతలు డాక్టర్ సుధాకర్ బాబు, రాజేంద్రనాథ్ రెడ్డి తెలిపారు. ఈ నెల ఐదవ తేదీ ఆదివారం విజయవాడ కేసరపల్లిలో హైందవ శంఖారావం జరుగుతోంది. ఆసక్తి గలవారు mobile number eight four six three nine four three four eight three నంబరుకు సంప్రదించి రాను పోను టికెట్ రిజర్వ్ చేసుకోవాలని వారు పిలుపిచ్చారు. రైలు తిరుపతి నుంచి నేరుగా సభా ప్రాంగణం కేసరపల్లి వద్దకు చేరుకుని మళ్లీ అక్కడి నుంచే తిరుగు ప్రయాణం ఉంటుందని డాక్టర్ సుధాకర్ బాబు తెలిపారు. దీనివల్ల తక్కువ ఖర్చుతో శంఖారావంకు వెళ్లి రావచ్చని చెప్పారు. విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ సంస్థలు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ హైందవ శంఖారావం జాతీయ స్థాయిలో ప్రతిష్టాత్మకం కానుంది. కాగా ఆంధ్రప్రదేశ్ నుంచే ఈ శంఖారావం మొదలు కావడం చెప్పుకోదగ్గ విశేషం.
ఇదంతా కూడా హైందవ శంఖారావం యొక్క సభ గ్యాలరీ. ఇది స్వామీజీలు వచ్చిన వక్తలు అందరూ కూడా కూర్చోవడానికి ప్రధాన సభా వేదిక. ఇది వచ్చేసి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయబోయే స్థలం. ఇంకా కన్స్ట్రక్ట్ అవుతున్నటువంటి ఇది మెయిన్ స్ట్రీమ్ మీడియా పాయింట్. ప్రస్తుతానికి రెడీ అవుతున్నటువంటి మన హైందవ శంఖారావం కేసరపల్లి గ్రామంలో లోని సభా వేదిక.